హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ పింక్ కలర్లో ఉండే గుత్తి పూలను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. గుత్తి పూల చెట్టు చూసారా ఎంత ఏపుగా పెరిగిందో. ఈ గుత్తి పూల చెట్టుకి అన్నీ గుత్తి పూలే పూచాయండి. అన్నీ పింక్ కలర్ అనమాట. బేబీ పింక్ అంటారు చూసారా, ఆ పింక్ కలర్లో ఉండి గుత్తి పూలండి. చాలా గుత్తులు గుత్తులుగా పూచేసి అనమాట. ఇవన్నీ హైబ్రిడ్ గుత్తి పూలు అనమాట. చిన్న చిన్న గుత్తుల్లా కాసాయి అనమాట. పూలన్నీ ఇలా పూచాయి, అన్నీ గుత్తులుగానే పూచాయండి. ఆ గుత్తి నిండా పూలు మొగ్గలతో నిండిపోయి ఉందనమాట. సందు లేకుండా పూచేసాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా పూచాయో మొక్కకి. ఆ వీడియోని రొటేట్ చేస్తూ ఇలా చూపిస్తున్నాను, మొక్క అంతా కవర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా పూచాయో. ఈ పూల యొక్క ఆ కలర్కి అట్రాక్ట్ అయ్యి ఎక్కడెక్కడి నుంచో సీతాకోక చిలుకలు వాలి వెళ్తున్నాయి అన్నమాట. అంటే వీటి యొక్క అందాలని ఆస్వాదిస్తూ వెళ్తున్నాయి అవి కూడా. సో వాటితో పాటుగా నేను కూడా ఇలా వచ్చేసాను అనమాట, వీటి యొక్క అందాలని వీడియోల రూపంలో తీసి మీ అందరికీ షేర్ చేయడానికి. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగా పూచిందో. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ కొన్ని కలర్స్ యొక్క పూలని నేను ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొంతమంది నా ఛానల్ సబ్స్క్రైబర్ కొంతమంది చూశారు. ఇంకా ఎవరైనా చూడకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఈ ప్లాంట్ పైన గుబురుగా ఉందండి, కింద మాత్రం చాలా సన్నటి కాడలాగా ఉందన్నమాట. దీని కారణం చూపిస్తాను, చూసారా? ఇదిగో ఫ్రెండ్స్ కాడనమాట, ఇలాగే ఉంది. ఒక చిన్న కొమ్మలా వచ్చి మళ్ళీ దానిపైన ఒక చిన్న రెండు కొమ్మల్లాగా డివైడ్ అయిపోయింది అనమాట. అది పైకి వెళ్ళేపాటికి ఇలాగా గుబురుగా తయారైందనమాట, గొడుగు షేప్లో తయారయ్యింది. దీన్ని ఇలా కత్తిరించి ఉంటారనమాట. చూసారా సీతాకోక చిలుకలు ఎలా వాటి యొక్క మకరందాన్ని తాగడానికి ఎలా వస్తున్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ పింక్ కలర్లో ఉండే గుత్తి పూల చెట్టు, గుత్తి పూల చెట్టు కాసిన పింక్ కలర్లో ఉండే గుత్తి పూలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.